కల్కి మూవీ చూశాక అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది. కల్కి మూవీలో కర్ణుని క్యారెక్టర్ కూడా చూపిస్తారు కదా, అయితే కలియుగంలో కూడా కర్ణుడు మళ్ళీ పుడతాడా అని అందరికీ ఒక డౌట్ ఉండే ఉంటుంది. అవును, మీరు అనుకున్నది నిజమే. కురుక్షేత్రంలో చనిపోయిన తర్వాత కర్ణుడు మళ్ళీ బ్రతుకుతాడు, కానీ కలియుగంలో కాదు. ఎలా సాధ్యం అనుకుంటున్నారా? కురుక్షేత్ర యుద్ధం జరిగిన కొన్ని సంవత్సరాల తరువాత వ్యాస మహర్షి మరియు పాండవుల ఫ్యామిలీ మరియు కౌరవుల ఫ్యామిలీ ఒక అడవిలో కలుసుకుంటారు. ఇష్టంగా పెంచుకున్న కొడుకులు చనిపోయారు అని ధృతరాష్ట్రుడు, చివరి క్షణం వరకు కన్న కొడుకు అని చెప్పుకోలేకపోయానని కుంతీదేవి, అలా చాలామంది వ్యాసమహర్షి దగ్గర బాధపడుతూ ఉంటే వారి బాధను పోగొట్టాలని గంగానది దగ్గరకు అందరినీ తీసుకొని వెళ్ళి తన తపోహ శక్తితో కర్ణునికి భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, దుర్యోధనుణ్ణి, కురుక్షేత్రంలో మరణించిన వారిని రప్పిస్తాడు. అలా వచ్చిన వారు కొద్దిసేపు అందరితో సంతోషంగా ఉండి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతారు. కావున కలియుగంలో కర్ణుడు పుట్టడం జరగదు.